హాయ్ గైస్, ఈరోజు manali అయితే ఒక బిగ్గెస్ట్ ఫెస్టివల్ జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు హడింబదేవి యొక్క పుట్టినరోజు అనమాట. ఈ ఫెస్టివల్ని manali చాలా గ్రాండ్గా అయితే చేస్తారు. యాక్చువల్గా ఈ ఫెస్టివల్ త్రీ డేస్ జరుగుతుంది, కానీ ఈరోజు లాస్ట్ డే అనమాట. ఈరోజు మే సిక్స్టీన్త్న మన Hadimba Devi Temple దగ్గర అయితే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ అయితే చేస్తారు. మేళా ఉంటుందన్నమాట. ఫుల్ ఫుల్ జనాలు అయితే ఉంటారు. యాక్చువల్గా ఈ స్పెషల్ ఏంటంటే మనకి చుట్టుపక్కల విలేజెస్ ఉంటాయి కదా, చిన్న చిన్న విలేజెస్, అక్కడి నుంచి అందరూ వాళ్ళ వాళ్ళ దేవతని ఇక్కడ హడింబ టెంపుల్ దగ్గరికి అయితే తీసుకొస్తారు. ఇక్కడ పూజలు చేసి రేపు మళ్ళీ తీసుకెళ్తారనమాట. మనమైతే ఇప్పుడు హడింబాదేవి టెంపుల్కి వెళ్ళి మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం.
మన రూమ్ దగ్గర నుంచి హడింబ టెంపుల్ వెళ్ళడానికి దారి అయితే షార్ట్ కట్ అనమాట. ఇది మనం విలేజెస్ లోపల నుంచి అయితే వెళ్తాం. ఈ రూట్ చాలా బాగుంటుంది. ఈ రూట్లో మనకి వెహికల్స్ వెళ్ళాలి, ఓన్లీ మనం బై వాక్ వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇలానే ఉంటుంది మనకి మొత్తం వే. ఇక్కడ మనకి న్యాచురల్గా స్నో మౌంటైన్స్ నుంచి కరిగి వచ్చే వాటర్ ఉంటాయి. ఇవి ఇక్కడ బట్టలు ఉతకడానికి, మీ ఇంట్లో సామాన్ కలుపుకోవడానికి వాడతారు. చూసారు కదా, ఇవి three sixty five days water వస్తూనే ఉంటాయి. దీన్ని డ్రింక్ చేస్తారు అనమాట. చాలా ప్యూర్గా ఉంటాయి. మనకి ఇలా ఉంటుంది అన్నమాట విలేజ్ అయితే. మీకు ఇప్పుడు నేను బ్రీఫ్గా అయితే చూపిస్తాను. ఇప్పుడు మన రూమ్ దగ్గర నుంచి మనం ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడ నుంచి మనకి ఒక షార్ట్ కట్ ఇలా అయితే వెళ్తాం మనం. ఇప్పుడు హడింబ టెంపుల్ ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. ఈ రూట్లో నేను చాలాసార్లు వెళ్తా ఉన్నా. యాక్చువల్గా లాస్ట్ వన్ ఇయర్ నుంచి మనం manali లో ఉన్నాం కదా, ఇంతకుముందు నేను డైలీ ఎర్లీ మార్నింగ్ వాకింగ్ ఇట్లా వెళ్ళాను అనమాట. ఈ రూట్ మనకి చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా గ్రీనరీతో. మనకి ఈ మంత్లో అయితే మొత్తం ఫ్లవర్స్తో ఉంటుంది. అసలు చాలా బాగుంటుంది. మీకు చూపిస్తాను, ఫుల్ వీడియో చూడండి. ప్రజెంట్ మనం ఉండేది అయితే బల్సార్ విలేజ్ అనమాట. మనం ఇప్పుడు బల్సార్ విలేజ్ నుంచి నసోగి విలేజ్కి అయితే వెళ్తున్నాం. మనకి హడింబ టెంపుల్ అనేది నసోగి విలేజ్లో అయితే ఉంటుంది. మనకి ఫెస్టివల్ లాస్ట్ త్రీ డేస్ నుంచి జరుగుతుంది. ఈరోజు లాస్ట్ డే. ఈరోజు మనకి అందరూ అయితే చుట్టుపక్కల విలేజెస్ ఉంటాయి కదా, అక్కడ దేవీ దేవతలందరినీ ఊరేగింపుగా తీసుకువస్తారు ఇక్కడికి హడింబ టెంపుల్కి. ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఈరోజు నైట్ ఇక్కడే స్టే చేస్తారనమాట. రేపైతే మళ్ళీ అందరూ దేవీ దేవతల్ని వాళ్ళ వాళ్ళ గుళ్ళకి తీసుకెళ్తారు. మనం ఇప్పుడైతే తొందరగా ఇక్కడికైతే వెళ్దాం. ఆల్రెడీ ఫెస్టివల్ అయితే స్టార్ట్ అయిపోయింది. మనకి క్రౌడ్ అయితే బాగా ఫుల్ ఉన్నారనమాట. లోకల్గా విలేజెస్ ఉంటారు కదా, వాళ్ళందరూ అనమాట వచ్చి ఈ ఫెస్టివల్కి అయితే. ఇక్కడైతే ఫుల్ క్రౌడ్ ఉన్నారు గాయస్. మనకైతే ముందుకు వెళ్ళడానికి కూడా దారి లేదు అసలు. చూస్తున్నారు కదా గాయస్, అప్రాక్సిమేట్లీ మనకి క్రౌడ్ అయితే ఒక త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అయితే ఉన్నారు. మనకి దేవి అయితే హడింబాదేవి అక్కడైతే వెళ్తున్నారు అనమాట ఊరేగింపుగా.
ఇప్పుడైతే ఇక్కడ ఒక చిన్న టెంపుల్ అయితే ఉందన్నమాట. ఈ టెంపుల్ దగ్గర దేవీ దేవతలను అయితే స్టాప్ చేసి ఇక్కడైతే చిన్న పూజలు అయితే చేస్తున్నారు. ఇట్లా ప్రతి విలేజ్లో ఉంటారు కదా, వాళ్ళందరూ అయితే వస్తున్నారు అనమాట. చా క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇక్కడే ఎంత ఉందంటే మనకి హడింబా టెంపుల్ దగ్గర అయితే ఇంకా ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. చాలా బాగుంది అసలు ఈ ఫెస్టివల్. నేనైతే ఫస్ట్ టైం చూడడం, లాస్ట్ టైం ఉన్నా కానీ చూడలేదు, కానీ ఈసారి ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తున్నా.
ఇక్కడ హడింబ దేవిని తీసుకెళ్ళేటప్పుడు ప్రతి విలేజ్లో వాళ్ళ ఇంటి దగ్గర అయితే ప్రతి వాళ్ళైతే ఆపి ఇంట్లో ఆడవాళ్ళు పూలు పళ్ళు అయితే ఆ దేవునికి అయితే సమర్పిస్తున్నారు అనమాట. దాని తర్వాత ఇప్పుడు ఫైనల్గా మనం అయితే ఆ దేవతను తీసుకొని వచ్చేసి అందరూ ఇక్కడికైతే వచ్చేసాం ఘటోత్కచ టెంపుల్కి. ఇక్కడైతే పూజలు చేస్తున్నారు. ఇంకా ఇక్కడ ఘటోత్కచ టెంపుల్ దగ్గర పూజలు అయితే చేసిన తర్వాత నెక్స్ట్ అయితే హడింబ టెంపుల్ తీసుకెళ్తారనమాట.
ఫైనల్గా అయితే మనం ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం, హడింబ టెంపుల్ కి. మీరు చూస్తారు కదా, వచ్చే దారిలో మనకి అన్ని ఊర్ల నుంచి అంటే దగ్గర దగ్గర ఉన్న విలేజ్ అన్ని దగ్గర నుంచి దేవి దేవతలు ఉంటారు కదా, వాళ్ళైతే వచ్చారనమాట. పొద్దున్నే ఇక్కడికైతే తీసుకొని వచ్చి ఇక్కడ పూజ చేసి మనకి అక్కడైతే గ్రౌండ్ అయితే ఉంది, మీకు ఎంతమంది చూపించాను కదా, అక్కడైతే మనకి డ్యాన్స్ అయితే వేస్తా ఉన్నారు అందరూ. అక్కడికైతే తీసుకెళ్ళి అక్కడ మెయిన్ పూజ చేస్తున్నారు అనమాట. అది కూడా అయితే కవర్ చేస్తాను.
ఇక్కడైతే హడింబ టెంపుల్ దగ్గర ఫుల్గా అయితే చిన్నపిల్లలకి ఆడుకోవడానికి అన్నీ అయితే పెట్టారు. ఇంకా అన్లిమిటెడ్ అనమాట యాక్టివిటీస్. అలాగే షాపింగ్ ఏరియా కూడా చాలా ఎక్కువ అయితే ఉంది. మనకి షాపింగ్ కూడా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి చేసుకోవడానికి. దాని తర్వాత అలాగే మనకి లోకల్ ఫుడ్ కూడా ఉందన్నమాట. ఇక్కడైతే చాలా రకాల ఫుడ్ నేను మొత్తం ట్రై చేశాను, చాలా బాగుంది టేస్ట్. మనకి ఫెస్టివల్ టైంలో manali కి వస్తే ఇలాంటి అడ్వాంటేజెస్ అయితే ఉంటాయన్నమాట.
చూస్తారు కదా గైస్, వీడియో ఎలా నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్లో మనాలి గురించి ఎవ్రీడే అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో చేయండి గైస్. అలాగే ఇన్స్టాగ్రామ్లో crazy traveller double one search చేసి ఫాలో చేయండి. డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్ కూడా ఇస్తాను. ఇంకా మనాలిలో మనమైతే ప్యాకేజ్ అయితే చేస్తాం, ఫ్యామిలీ, హనీమూన్, బ్యాచిలర్ ప్యాకేజ్ అన్నీ అయితే చేస్తున్నాం అనమాట. మీకైనా మనాలి గురించి ఎంక్వైరీస్ ఉంటే నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, నన్ను కాంటాక్ట్ అవ్వండి. Thank you guys, next video మళ్ళీ కలుద్దాం. బాయ్.